నేను నేను ముఖ్యంగా నిన్ను అడుగుదాం అనుకున్నది ప్రేక్షకులు మా ప్రేక్షకులకి తెలియాల్సింది నువ్వు డాక్టరేట్ అనేది పెద్ద నీకేమి అది పెద్ద క్రియేటివ్ ఏం కాదు ఇన్ మై రెఫనింగ్ ఆర్ ఇన్ మై సెన్స్ ఎందుకంటే నువ్వు అంతకన్నా ఎక్కువే అచీవ్ చేసావు ఆల్మోస్ట్ నియరెస్ట్ టు అచీవింగ్ పద్మశ్రీ బట్ అది తెలుగు వాళ్ళకి కష్టం కదా మన వాళ్ళు కూడా రికమెండ్ చేయరు ఏ తెలుగువాడు ఎందుకు పనికిరాడని ప్రతి తెలుగువాడికి గట్టి నమ్మకం అని మొక్కపాటి నరసింహ శాస్త్రి గారు బారిస్టర్ పాలిషన్ ముందు మాటలు రాశాడు సో అది ఎప్పుడు అది కష్టమో మా నష్టమో నాకు తెలియదు కానీ బట్ నువ్వు డాక్టరేట్ అని నీకు అనిపించుకున్న సందర్భంలో నువ్వు దేన్ని ఎక్కువగా ఎట్రిబ్యూట్ చేసుకుంటావు నాటకమా సినిమావా నీ సాహిత్యమా సాహిత్యమే అంతేనా ఎందుకంటే ఇట్ వాస్ మై ఆక్సిజన్ ఇప్పుడు నా మీ ఆస్తి ఏమిటంటే ఇదే చూపిస్తాను నేను ఎందుకంటే నేను ఇవి ఈ పుస్తకాలన్నీ ఆర్డర్లో ఉండవు డిజాడర్లో ఉంటాయి చదివేసి కాదు దానికి నేను నేను ఎంఎస్ నేనన్న కవిమిత్రుడు వచ్చాడు ఏంటనే ఒక పుస్తకం కావాలంటే గట్టసేపు వెతుకుతావు అంటే ఎవరే ఇవి చెట్టు మీద ఒక చెట్టు కాసిన పళ్ళలాంటివి ఏదో గబుకున్న షూటింగ్కి వెళ్తూ ఒకటి లాగేసుకుంటా ఇదే చదువుతున్నా తెలియదు తీసి కార్లో కూర్చునే వరకు తీస్తే ఏదో కమ్యూనిజం గురించి కవిత్వం గురించి ఖలీ జిబ్రాన్ గురించి రేవతి అనే ఒక అంటే ట్రాన్స్జెండర్ జీవిత చట్టం తెలియదు నాకు సో అన్ని అన్ని చదువుతా కవిత్వం ఎవరు ఏదైనా సరే కవిత్ కవిత్వం అయితే చాలు నేను చదువుతాను కేవలం ఆహా పొయిటరీ అది ఎక్కువ మతకు కవిత్వమే ఇందులో ప్రబంధాలు ఉన్నాయి కావ్యాలు ఉన్నాయి ఇంక ఇంకొక నేను నేను చేస్తున్నాను ఇంకొక అంటే నేనేం చేసేవాడి అంటే ఏదైనా లుప్తమైపోతున్న కవి ఉందనుకో ఎవరికి తెలియదు ఉందనుకో జగ్గ కవి అని ఒక మంచి జగ్గ కవి అతను ఒక రెండు మూడు వందల సంవత్సరాల క్రితమే ఒక రాజుగారు ఒక వేసని ఉంచుకుని ఒక ఉంటారు కదా అప్పటికి రాజవప్పరిపారీ ఈవిడి మీద మంచి కావ్యం రాయి నేను నీకు డబ్బులు ఇస్తా బంగారం బా బహుమాన ఇస్తాను వాడు పాప ఆవిడ పేరు చంద్రరేఖ చంద్రరేఖ విలాస చంద్రరేఖ విలాసము అని మొదలెట్టి కావ్యం రాసాడు రాసేటప్పటికి నెల నెల రెండు నెలలు అయింది కదా ఈలోకి వీ మోజు తీరిపోయి ఆవిడ బంబించేసాడు ఆ కావ్యం తీసుకొచ్చి వీడు మహారాజా కావ్యం రెడీ అయింది హే ఏ కావ్యం ఏ అని అంటే అదేంటండి లాస్ట్ ఇది ఇస్తారంటే అది ఎప్పుడో పోయింది వాడి కాలిపోయింది కొత్త వచ్చేసి అయ్యో వచ్చిందో దచ్చిందో అనేటప్పుడు వెంటనే వీడు ఏం చేస్తానంటే దహించుకుపోయి చంద్రలేఖ విలాపం అని ఒక కావ్యం రాశాడు తెలుగులో పచ్చి పుస్తకం ఇట్ వాస్ బ్యాండ్ బ్రిటిష్ పీరియడ్లో అది బ్యాన్ చేశారు బుక్ బూతులే ప్రతిపద్యం బూతే ఎందుకు కవిత చాలా సంస్కారవంతంగా ఉంటుంది అవునా బాబు పచ్చి బూతులు రా అమ్మ నీ అక్కనే అప్పుడు కూడా అంతే కదా మగవాడిని తిట్టాలంటే పాపం మరో అచ్చంతలేదు అలా అంత బుక్ అంటే అది కానీ ఒక వేదనలోంచి వచ్చిన ఒక కావ్యం అది వేదంలో వచ్చే సో సమాజంలో అన్నీ ఉన్నట్టు ఇది కూడా ఉండాలి నేను ప్రింట్ చేయించా అది నేను నేను మళ్ళా హర్నాథ్ అనే ఒక పుస్తక ప్రియుడు ఉండేవాడు అతనికి ఇచ్చి ఇది మళ్ళీ ప్రింట్ చేయించడం వెయ్యి కాపీలు ఎందుకంటే ఇట్లా సాహిత్య పరిణామ క్రమాల్లో తిట్టు కవిత్వం ఉంది దొరస్వామి రావురి దొరస్వామి శర్మ ఆయన పిహెచ్డీ చేశాడు తెలుగులో చిట్టు కవిత్వము ఒకటి కాదు దాని నిండా వందల ఆస్థానాల్లో ఆగ్రహం కలిగిన కవులు కోపం వస్తే కవిత్వం ఎలా ఉంటుంది అనే ఒక వంద మంది కవుల చిట్టు కవిత్వం ఉంది అన్ను నీకు తెలుసా పెద్దవాళ్ళు అంటే తిరుపతి వెంకట కవులు కొప్పర సోదరులు అనుకో వాళ్ళిద్దరు దెబ్బలాడుకున్నప్పుడు గీర్తం అని భారత గీర్తం పుట్టి అది నేను ప్రింట్ చేయించా మళ్ళీ గీర్తం ప్రింట్ చేయించా అలా రెండో పుస్తకం తర్వాత కాశీపట్ల వేణుగోపాల్ అని పరమాద్భుతమైన రచయిత అతంది నికషం అనే ఒక పుస్తకం ఉంది అది నేను ప్రింట్ చేయించా నేను నేనే డబ్బిచ్చి ప్రింట్ చేయించా ఇప్పుడు ఇంకొక పరమాద్భుతమైన కావ్యం అనమాట ఇది అయ్యలరాజు నారాయణామాచ్చుడి హంసవింశతి హంసవిం హంసతి మనం పంచవింశతి కథలు అవి విన్నాం ఇది హంస వింశతి ఇందులో విశేషం ఏమిటంటే చాలా చిన్న కథ ముగుడు పెళ్ళం అతను ఎక్కడికో పడవ మీద ప్రయాణానికి పెడుతున్నాడు ఆరు నెలల దాకా రాడు పరమ సౌందర్యవతి ఆ రాజుగారు ఈమిడి మీద కన్నేశాడు వాడు పోగానే మొగుడు విదేశాలకు వెళ్ళగానే వీడు పాలకి పంపాడు అమ్మాయి ఫస్ట్ షాక్ అయిపోయింది ఇదేంటి వీడు నాకు పళ్ళకి రాజుగారు నాకు పంపడం ఏమిటని తర్వాత చిన్న గర్వానికి లోనైంది నేను కదా నాకు పంపాడు చూద్దాం అని లౌల్యానికి లోనైపోయి ఇంకా అలంకరణ మొదలుపెట్టింది వాళ్ళ ఇంట్లో ఒక హంస ఉంది ఆ హంస చూసి అమ్మ నువ్వు వెళ్లే ముందే వచ్చిన చెప్తా అని ఒక కథ చెప్పడం ప్రారంభించింది ఆ కథ ఏం చెప్తుందంటే ఇలాగే ఒక అమ్మాయిని ఇలా మాయ చేసి ఒకడు మోసం చేశాడు జాగ్రత్త అని ఈ లోపల పుణ్యకార్యం అయిపోయింది ఘటన చెప్పింది అది ఇలాగ పళ్ళకి వెళ్ళిపోయింది నైట్ అయిపోయింది తెల్లారిపోయింది ఇట్లాగా ఇరవై కథలు చెప్తుంది ఇక్కడ ఇది పెద్ద గొప్ప కథ ఈ ప్లాట్ గొప్పది కాదు ఇందులో విశేషం ఏమిటంటే ఒక జాలరి వాడి కథ చెప్పినప్పుడు ఆ కవి ఒక జాలరి వాడి భార్య అన్నప్పుడు ఈ నదిలో ఎన్ని చేపలు ఉంటాయి నదిలో ఎన్ని రకాల చేపలు ఉంటాయి ఎన్ని రకాల వలలు ఉంటాయి ఎన్ని రకాల ఎర్రలు ఉంటాయి ఏ ఏ కాలం ఏ ఏ చేపలు దొరుకుతాయి మొత్తం అంటే మత్స్య పరిశ్రమ తాలూకా ఎన్సైక్లోపీడియా బిటానిక అందులో వరి ఒక వ్యవసాయదారుడు వాడు ఏ ఏ కాలంలో పండించాల నూట ఎనభై మూడు రకాల వరి వంగడాలు ఉండేవి భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రలో ఇప్పుడు ఏమంత కదా మనం మూరిన నాలుగైదు చెప్పగలం గట్టిగా చెప్పగలం సో దిస్ ఈస్ ద గ్రేట్నెస్ అంటే ఇలాంటి పుస్తకం ప్రపంచ సాహిత్యంలో ఎక్కడ ఉంటుందని నేను అనుకోను అదే హంసవింస లేదు ఒకటి కాదు కదా హంసే కదా చెప్తుంది అందువల్ల ఇప్పుడు కోగంటి వెంకటాచార్యులు గారని ఆయన నాకు మంచి మిత్రులు సంస్కృతాంధ్ర పండితుడు ఆయనకి ఈ పంపించే ఈ పుస్తకాలు పంపించి దీన్ని తెలుగు అర్థం పద్యం అర్థం కాదు కాబట్టి దానికి వ్యాఖ్యానం రాశాడు ఆయన అర్థం రాశాడు ఇప్పుడు అది ఏ దశలో ఉందంటే మొత్తం అయిపోయి ప్రూఫ్లు కూడా ప్రింటింగ్కి సిద్ధంగా ఉంది ఇలాంటి ఒక దీనికి నేనే ఫైనాన్స్ ఇలాంటి కా ఇప్పుడు ఇది లుప్తం అయిపోయింది అనుకో అసలు ఈ కంటెంట్ కూడా ఎవరికి తెలియదుగా ఇలాంటిది ఒక సాయి తెలుగులో తెలుగులో ఉంది ఎక్స్టెంట్ అయిపోతుంది కదా చేత అయితే ఇప్పుడు నువ్వు నన్ను ప్రశ్న అయ్యాలి నువ్వు అయ్యాలి ప్రశ్న అయితే నాకు డాక్టర్ ఎందుకు ఉంటారు అనుకుంటున్నావు నువ్వు ఎందుకు ఇచ్చారు అనుకుంటున్నావు రా అని అడుగున్నాను కరెక్ట్ కానీ ప్రశ్న ప్రేక్షకులు అర్థం నాకు డాక్టరేట్ ఇచ్చారని నువ్వెందుకు అనుకుంటున్నావు ఎందుకంటే నీ నటన నీ నాటకాలు నీ రచనలు అవన్నీ పక్కన పెట్టు నీ కథ రాసి బాబని ఇప్పుడు నువ్వు చేస్తున్న సాహిత్య సేవ ఉంది చూసావా మరుగున్ను పడిపోయి మృగ్యం కాబోతున్న అబ్సలెట్ అంటారు ఇంగ్లీష్లో అబ్సలెట్ కాబోతున్న ఆ వర్క్స్ని మళ్ళీ లైఫ్లోకి తీసుకొచ్చి వాటికి మళ్ళీ ఒక చిరస్థాయిని చూడు దానికి నువ్వు డాక్టరేట్ వచ్చింది ఇట్ ఈస్ మై అంటే థ్యాంక్ యూ వండర్ఫుల్ అలాగే ఆ క్రమంలో అయితే నేను ఇంకోటి చెప్తా నేను హాసం అనే మ్యాగజైన్కి యాభై రెండు మంది సంగీత కళాకారుల జీవితం రాశారు నాకు గుర్తుంది ఇట్ వాస్ ట్రాన్స్లేటెడ్ ఇంగ్లీష్ హ్యాస్ అప్పుడు ఎక్కువ నా జీవితంలో ఒక ఒక పుస్తకం రాస్తున్నప్పుడు ఆట రాస్తున్నప్పుడు ఒక ఉద్వేగం ఇది రాస్తున్నప్పుడు ఒక థ్రిల్లు ఇదేమిటంటే ఈ యాభై మందిలో మనకి అంటే బా మనకి సంగీతం వచ్చిన వాళ్ళకి అందరికీ తెలిసిన వాళ్ళు ఇరవై మంది మాత్రమే మిగతా ముప్పై మంది సంగతి ఎవరికి తెలియదు ప్రపంచంలో అలాంటి వాళ్ళ జీవిత చరిత్రలు కొంచెం చిన్న పిహెచ్ లాంటి అంటే రీసెర్చ్ రీసెర్చ్ చేసి అందులో ఒక చిన్న కథ ఉంది ఆయన జీవితం విశ్వపతి శాస్త్రి ఆయన పేరు విశ్వపతి శాస్త్రి విజయనగరం దగ్గర వాళ్ళ విజయనగరం శ్రీకాకుళం ఎంత శంకరాభరణానికి ఏమాత్రం తగ్గని కథ విశ్వపతి శాస్త్రి చిన్నప్పుడు స్వతహాగా సంగీతం నేర్చుకోవాలి తాపత్రంతో ఆ ఊళ్ళో ఉన్న మ్యాస్టార్ దగ్గర తొమ్మిది ఏళ్ళ అప్పుడు ఎంత నేర్చుకు తొమ్మిది ఏళ్ళకు నేర్చుకున్నాడు ఆ మ్యాస్టార్ నెండవరి నా దగ్గర సంగతం అయిపోయింది ఇంకా నీకు చెప్పాల్సింది ఎందుకంటే నువ్వు చెప్పుకొని పట్టేస్తున్నావు నాకు వచ్చిన నా జన్మంతా నేర్చుకున్న సంగతి నీకు ఆల్రెడీ వచ్చేసింది ఇంకా నాకు నా వల్ల నాకు నీకు నేర్పడానికి ఏం లేదు మరి నీ అర్జున్ నాకు ఎట్లా ఎట్లా మేస్తున్నాయి ఎట్లా అంటే ఒక పని చేయి త్యాగరాజస్వామి వంశపారంపరి పట్నం సుబ్రహ్మణ్యయ్య తమిళనాడులో ఉన్నాడు పట్నం అయ్యారు దగ్గర చాలామంది శిష్యులు ఉన్నట్ట తెలుగు అక్కడైతే నీకు కరెక్ట్ గురువు వెళ్ళు అని ఆశీర్వదించి పంపించాడు మరి వాడు ఎలా వెళ్ళాడో అక్కడి నుంచి విజయనగరం నుంచి మరి తమిళనాడు వెళ్ళాడు వెళ్ళి పలానా పట్నం సుబ్రహ్మణ్య గారు అనగానే కాళమి పడిపోయాడు యార్ని నా పేరు విశ్వపతి శాస్త్రి సంగీతం సార్ నాటికి ఏం రాదు కదా పాపం తమిళ కూడా రాదు సంగీతం నాటికి అర్థమైంది ఆయనకి సంగీతం నేర్చు ఎందుకంటే త్యాగరాజకృతులు అని పాడు సంగీతం నేర్చుకు నేర్చుకోవాలని ఉంది ఆయన ఏదైనా పాడండి పాడనేటప్పుడు పాడాడు ముచ్చట పడిపోయాడు అయిపోయి ఏమిటి ఎంత అద్భుతమైన గొంతు విడి అని ఇంకా శిష్యుడిగా శిష్యుడిగా చేర్చుకుని తన సాహిత్యమంతా సంగీతం దారపోసాడు ఇతనికి ఒక దశలో ఏ స్థాయికి దిగాడంటే గురువుగారు వెళ్ళలేని ప్రోగ్రాం శిష్యుని పంపిస్తూ ఉండేవాడు విశ్వపతి శాస్త్రిని పంపిస్తూ ఉండేవాడు అతను ఆ కచేరీలు చేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత అతనికి నలభై ఆరేళ్ళు వచ్చాయి నలభై ఆరేళ్ళు వస్తే బ్రహ్మాండమైన మేడ కట్టుకుని రాసదాసి జనం బాగుంటుంది ఎంజాయ్ చేస్తూ ఒకరోజు తెల్లారుజామున తమ్ముర శృతి చేసుకుంటున్నాడు శుద్ధి చేసుకుని పైనుంచి చూస్తే కింద తాటాక పందిరేసి ఒక వివాహం జరుగుతుంది బాల్య వివాహం అప్పట్లో అంతే కదా చిన్నపిల్లల ఇతను పైనుంచి చూసి సడన్గా షాక్ అయ్యాడు ఇలాంటిది నాకు కూడా జరిగింది నాకు పెళ్ళి అవును నాకు పెళ్ళయింది కదా నాకూడా పెళ్ళి అయింది ఎక్కడుంది ఇప్పుడు కట్ సినిమాటిక్ కట్ చేశాడు వీడికి తొమ్మిదోటి పెళ్లి చేశారు ఆ అమ్మాయికి అప్పుడు ఆరేళ్ళు ఐదేళ్ళు వీడి ఈ పట్టణం సుబ్రహ్మణ్య ఎర్ని వెతుకుంటూ వెళ్ళిపోయాడు కదా కట్ చేస్తే వాడు అమ్మాయి ఇంక చూశారు ఏడు అంటే ఎప్పుడు పోయాడు రెండేళ్ళు చూశారు ఇంకా పోయి ఉంటాడని చెప్పి ఆ పాపకి ఎట్ ద ఆఫ్ టైన్ గుండు కొట్టించేసేసి వీడో చేసేసి వాళ్ళ ఇంట్లో వంటకు పెట్టేశారు అది గుర్తొచ్చినట్టు ఆనాడు నేను మంగళసూత్రం కట్టిన ఆవిడ ఆవిడ పరిస్థితి ఏమిటి ఇప్పుడు నేనేమో ఈ సంగీతం పిచ్చి వచ్చేసాను నాకు ఇంతవరకు అస్పృహ అంటే ఇంతవరకు ఆ లౌకికమైన వ్యవహారం లేని సంగీతం సముద్రంలో కొట్టుకుంటున్నాడు ఇప్పుడు బయలుదేరాడు విజయనగరం వెతుక్కుంటాడు ఆ పల్లెటూరు ఏదో వెళితే వెళ్ళి పలానా ఆవిడ పేరు ఏదో సీత కూడా సీతమ్మ సీతమ్మ గారు ఉన్నారా సీతమ్మగారున్నారా ఇక్కడ సీతమ్మగారున్నారా సీతమ్మ గారు అంటే ఎవరండి పలానా వీడు వాళ్ళ ఇంట్లో వంట మంచిగా చేస్తుందిగా వెళ్ళండి అని వెళ్ళేటప్పటికి తలుపు గారు అనేటప్పుడు తలుపు తీసి ఓరగా ఎవరు బాబు ఎవరు కావాలి నేనా అనగానే విశ్వప్రసాద్ శాస్త్రాంగం కాలం పడుతుంది పడిపోయి నేను నీ భర్తని అప్పుడు వెళ్ళిపోయాను ఇప్పుడు నాకు గుర్తొచ్చావు అనేటప్పటికీ ఆ షాకు మొత్తం అందరూ షాకు ఏం చేసేడు వెంటనే అందరినీ ఊరు వాళ్ళందరినీ పిలిచి ఇలా నేను నేను సంగీతం నేర్చుకున్న సంగతి దేవుడు ఎరుగు బట్ నేను చేసిన ద్రోహం ఏదైతే ఉందో ఆవిడికి అది అంచేత మళ్ళీ ఇప్పుడు పెడి చేసుకుంటున్నా అని చెప్పి పెడి చేసుకుని ముగ్గురు పిల్లల్ని కానీ ఒక సంగీత విద్యాలయం కట్టించాడు ఇది కథ ఎలా ఉంది చూడు అసలు ఇలాంటి ఇలాంటి జీవితాలు రాశాను నేను ఇలాంటి యాభై జీవితాలు రాశాను నేను అంటే నువ్వు నీకు సంగీతం టచ్ ఉంది కాబట్టి అంటే సంగీతము సాహిత్యం సమాజ హితం కోరేది సాహిత్యం సంగీతం అలాగే మనిషిని మనిషిని చేస్తే లలిత కళలు ఈ దుర్మార్గాలు తుపాకులు చంపుకోవడాలు నరుక్కోడాల మధ్య ఎందుకంటే ఇట్ మేక్స్ ఈ హ్యూమన్ బీయింగ్ ఒక కీర్తన ఇప్పుడు తాగరాజు పడుతున్నా అన్నమయ్య పడుతున్నా ఈ తర్వాత ఉత్తర ఉత్తర వాళ్ళు ఎవడో పాడుకుంటాడు ప్రింట్ చేస్తాడు సినిమాలు తీస్తాడని వాళ్ళు ఏం రాసుకోవాలా సో మ్యూజిక్ అండ్ లిటరేచర్ అవి అవి జీవితంలో ఉన్న ఉన్నంత వాళ్ళు వాళ్ళు వాడికి ఏం లేకపోయినా సంతృప్తిగానే ఉంటాడు నువ్వు సంగీతం వాయిస్తున్న వాడిని ఆడని చూస్తుంటే వాయిస్తున్నప్పుడు వాడికి తర్వాత రద్దులు ఇస్తాడా ఇవ్వడా సంపాదించ తన్మయత్వం ఉంటుంది పాడుతున్నప్పుడు వాడు తన్మయత్వం రాస్తున్నప్పుడు తన్మయత్వం ఉంటుంది ఇది నేను ఇంకా ఇంకా స్ట్రాంగ్గా చెప్తున్నా బోస్టన్ అనుకుంటా అక్కడ ఈ సెకండ్ వరల్డ్ వార్కి సంబంధించిన జ్ఞాపకాలు చాలా అంటే జపాన్ మీద బాంబేసిన బిగ్ బాయ్ ఏదో అంటారు దాన్ని ఆ బాంబు తాలూకా ఆ ఫ్లైటు అవన్నీ అక్కడ పెట్టారు ఇక్కడ ఇది వరల్డ్ వార్ ఇక్కడ నుంచి దీని ఫ్లైట్ నుంచి వెళ్ళారు ఇలా వెళ్ళారు ఇలా వెళ్ళారు ఒక గోడకి సగం కాలిపోయిన బయలు దాని కింద ఒక సైనికుడు ఇది లేదు బోలేదు సగం కాలిపోయిన వైలు నల్లగా ఒక కొన్ని బట్ అంటే ఒక సంగీ ఒక ఒక సైనికుడికి ఈ హాబీ ఉంది ఎగ్జాక్ట్లీ శత్రువుని ఎదిరిస్తూనే ఆ గ్యాప్లో అన్నమాట సమ్ బ్లాస్ట్ అయింది కాలిపోయింది బాంబులు అవి ఏరుకునే క్రమంలో వీళ్ళు ఈ వైలని కూడా తీసుకొచ్చి దాన్ని మాన్యుమెంట్గా పెట్టారు మొత్తం మ్యూజియంలో నన్ను బాగా ఆకర్షించి కన్నీళ్ళు తెప్పించింది ఇది వా ఇదే అంటే తుపాకీ కాదు వైలన్ ఇస్ మోర్ పవర్ నాట్ వైలెన్స్ అని చెప్పడం వాడు నిజంగా నిజంగానే కూడా నిజంగా వాళ్ళు ఏ దృష్టి అతను ఎంత గొప్పవాడు ఆ వైలిన్ని పక్కన తుపాకీలు పెట్టుకుని పిలిచే అతను ఎంత గొప్పవాడో వాళ్ళు దాన్ని సంగ్రహించి తీసుకొచ్చి వాట్ ఈస్ కాదు వైలెన్స్ వైలిన్స్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అది అంత అది అట్లా సో నే నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నారా నాకెంత ఎంత గొప్పవాడు నా కిరీటం పెట్టారు పక్కన పెడితే నెక్స్ట్ నెక్స్ట్ జనరేషను సుఖశాంతులతో తృప్తిగా పక్క వాళ్ళని కాపాడుచు అవసరం అమ్మాయిన చోట ఇప్పుడు ఇవాళ దేశవ్యాప్తంగా డాక్టర్ని మనభంగం చేసినందుకు అలా అలజడి జరుగుతుంది ఎంత ఇన్నేళ్ల తర్వాత అలాంటి సంఘటనలు జరుగుతుంది సిగ్జేటు మానవ వాళ్ళు పైగా ఎక్కడ నారీ శక్తి ఎక్కడుంది నా ఇవాళ ఏ రంగంలో లేదు స్త్రీ అలాంటి వాళ్ళకి అంత ఇన్సెక్యూర్ అంటే ఇంత అంతే ఇంత పురుష అంటే నేను ఇక్కడ పెంచాల్సింది మగవాళ్ళది వాడికి వాడే మొగాడే నువ్వు రై ప్లేట్లు గడు అలా చెప్ప ఇంట్లో తల్లిదండ్రులు మాట్లా మారాల్సింది ఏమిటంటే ఈక్వల్ రైట్స్ ఇంట్లో నుంచి ప్రారంభించండి ఇంట్లో ఇల్లు ఆడ దానివిగా ఏం చేస్తున్నావు ఇల్లు చూడు వీడు చూడాలి ఎందుకంటే అమెరికాలో నాకు విదేశాల్లో నాకు నచ్చే పని ఇద్దరు పని చేసుకుంటారు మొగుడు పెడాలి వాళ్ళకి ఆ డిస్క్రిమినేషన్ లేదు ఎందుకంటే ఇద్దరు ఇద్దరు సంపాదిస్తున్నారు ఇద్దరు ఎందుకంటే అక్కడ ఇద్దరు పని చేయకపోతే బతకలేరు ఒకళ్ళు ఇల్లు కట్టు కొనుకుంటారు ఆ జీవితాంతం అది కట్టుకుంటారు అది ఒకళ్ళ జీవితం అయిపోతుంది బతకాలిగా ఇంకోటి సో ఆ సంస్కారం మరి తెల్లారు లేస్తే నువ్వు ఆదిశక్తి అని చెప్పేసి పూజ చేయడం కాదు కదా కాళ్ళు కానీ నెత్తం చల్లుకోవడం కదా కాదు కదా దీన్ని చాలా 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 తీవ్రంగా ఖండించాల్సిన విషయం నేను ఇప్పుడు కాదు ముప్పై ఏళ్ళ క్రితం గోగ్రహణం అదే రాశా గోగ్రహణం కంటెంటే అది కంటెంటే అదే ఉన్నాయి ఎగ్జాక్ట్లీ అదే మమ్మర్ ఒక స్త్రీ యొక్క పుట్టుక పరిణామ క్రమము తిరుగుబాటు అవును ఒక ఓ ఏజ్ అది రాసింది అది హండ్రెడ్ పర్సెంట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్